Hello, good evening. Welcome to ARS News Channel.
Miss World విజేతగా థాయిలాండ్ సుందరిమణి ఒపల్ సుచత ఎంపికయ్యారు. ఈమెకు 8.5 కోట్ల రూపాయలు ప్రైజ్ మనీ అందనుంది. చిరునవ్వుల భూమిలో కొత్త లక్ష్యం కోసం శకం ప్రారంభం కావడంతో మిస్ వరల్డ్ థాయిలాండ్ 2025గా ఓపల్ సుచట కిరీటాన్ని కైవసం చేసుకుంది. థాయిలాండ్ పోటీల రంగంలో ఒక ముఖ్యమైన పరిణామంలో ఒపాల్ సుచతా చువాంగ్ శ్రీ ఏప్రిల్ 22 ఉదయం అధికారికంగా మిస్ వరల్డ్ థాయిలాండ్ 2025 కిరీటాన్ని గెలుచుకున్నారు. అందాల పోటీల ప్రపంచంలో మరియు మిస్ వరల్డ్ థాయిలాండ్ పోటీలలో ఒపాల్ ప్రయాణంలో ఒక కొత్త అధ్యాయాన్ని సూచిస్తూ టెరో ఎంటర్టైన్మెంట్ మరియు టీపీఎన్ గ్లోబల్ ఈ ప్రకటన చేశాయి. బ్యాంకాక్లోని ప్రతిష్టాత్మకమైన ట్రయామ్ ఉడోమ్ సుక్సా స్కూల్లో ఒపాల్ విద్యా ప్రయాణం ప్రారంభమైంది. అక్కడ ఆమె చైనీస్ అధ్యయనాల ద్వారా భాషలు మరియు అంతర్జాతీయ సంస్కృతి పట్ల తనకున్న మక్కువను మెరుగుపరుచుకుంది. నేడు ఆమె థమ్మసాట్ విశ్వవిద్యాలయంలో తన భవిష్యత్తును రూపొందించుకుంటోంది. అక్కడ ఆమె అంతర్జాతీయ సంబంధాలపై దృష్టి సారించి పొలిటికల్ సైన్స్ మేజర్గా ప్రపంచ వ్యవహారాల ప్రపంచంలోకి ప్రవేశిస్తోంది. ప్రపంచ వేదిక మరియు ప్రపంచ మార్పు రెండింటికీ ఉద్దేశించిన వ్యక్తికి ఇది సరైన మార్గం. Telangana గొప్ప సంస్కృతి వారసత్వం ప్రపంచవ్యాప్తంగా 108 మంది అందాల రాణులు పాల్గొన్న పోటీల శ్రేణిలో నెల రోజుల పాటు సాగిన ప్రయాణం తర్వాత మిస్ వరల్డ్ 2025 మే 31 శనివారం గ్రాండ్ ఫినాలేతో ముగుస్తుంది. ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ కార్యక్రమం Hyderabad లోని హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో జరుగుతుంది. అద్భుతమైన ప్రదర్శనలు, స్ఫూర్తిదాయకమైన కథలు మరియు ప్రతిష్టాత్మకమైన మిస్ వరల్డ్ కిరీటం కోసం తీవ్రమైన పోటీని కలిపి గ్రాండ్ ఫినాలే గ్లామర్ మరియు ఉద్దేశ్యాన్ని హామీ ఇస్తుంది. మిస్ వరల్డ్ 2016 స్టెఫానీ డెల్వల్లే మరియు ప్రముఖ భారతీయ హోస్ట్ సచిన్ కుంభార్ ఈ సాయంత్రం వ్యాఖ్యాతగా వ్యవహరిస్తారని, బాలీవుడ్ తారలు జాక్వెలిన్ ఫెర్నాండెజ్ మరియు ఇషాన్ ఖట్టర్ ప్రత్యక్ష ప్రదర్శనలు ఇస్తారని మిస్ వరల్డ్ ప్రతినిధి ఒకరు తెలిపారు. ఈ కార్యక్రమానికి మొత్తం 3,500 మంది హాజరవుతారని అంచనా. వీరిలో 1,000 మంది హాజరైన వారు Telangana టూరిజం వెబ్సైట్ ద్వారా తమ పాస్లను పొందారు. మిగిలిన 2,500 మందిలో మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ ఆహ్వానించిన ప్రతి పోటీదారుడి కుటుంబ సభ్యులు, ముఖ్యమంత్రి, క్యాబినెట్ మంత్రులు, సీనియర్ అధికారులు, హైకోర్టు న్యాయమూర్తులు మరియు ఫ్యాషన్ మరియు వినోద పరిశ్రమకు చెందిన ప్రముఖులు ఉంటారు అని స్పెషల్ చీఫ్ సెక్రటరీ జయేష్ రంజన్ అన్నారు. నటుడు సోను సూద్ మిస్ వరల్డ్ హ్యుమానిటేరియన్ అవార్డుతో సత్కరించబడతారు.
ఆయన న్యాయనిర్ణేతల ప్యానెల్లో కూడా వ్యవహరిస్తారు. వీరిలో Beauty with a Purpose gala డిన్నర్ను నిర్వహించిన దాతృత్వవేత్త సుధా రెడ్డి మరియు మిస్ ఇంగ్లాండ్ 2014 డాక్టర్ కరీనా టర్రెల్ ఉన్నారు. మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ చైర్పర్సన్ మరియు సీఈఓ జూలియా మోర్లీ జ్యూరీకి అధ్యక్షత వహించి విజేతను ప్రకటిస్తారు. ఈ స్టార్ స్టడీ ఎఫైర్కు తోడు మిస్ వరల్డ్ 2017 మరియు బాలీవుడ్ నటి మానుషి చిల్లర్ ప్రత్యేక పాత్రలో కనిపించనున్నారు.